ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులు చాలా దగ్గరయ్యారు దెబ్జానీ అలియాస్ వేద. అయితే ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో మెయిన్గా అయితే తన మదర్గా తన రోల్ చాలా పర్ఫెక్ట్గా చేశారు. ఖుషీని తన సొంత బిడ్డలా తను చూసుకునే విధానం అంతా కూడా సీరియల్లో చాలా కేరింగ్గా ఉంటుంది. అయితే ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో తన తల్లిగా యాక్ట్ చేశారు కాబట్టి ఆ తల్లి కూతురికి సంబంధించి మదర్స్ డే సందర్భంగా ఒక వీడియోని ఫ్యాన్స్ పోస్ట్ చేయడం జరిగింది. దాన్నే దెబ్జానీ గారు కూడా ట్యాగ్ చేసుకోవడం జరిగింది. అదే కాకుండా దెబ్జానీ గారు తన మదర్తో ఉన్నటువంటి పిక్ని ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. నిన్న మదర్స్ డే సందర్భంగా నిన్న ఈ పోస్ట్ అన్నీ పెట్టడం జరిగింది. ఈరోజు నేనైతే వీడియో పెడుతున్నాను. సో మేడం వాళ్ళ మదర్తో ఉన్నటువంటి పిక్స్, ఆ మదర్కి సంబంధించి మదర్స్ డే సందర్భంగా ఒక మంచి ఆడియో యాడ్ చేసి ఒక వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. పిక్స్ అన్నీ అయితే చాలా చాలా బాగున్నాయి. అసలు చాలా న్యాచురల్గా కూడా ఉన్నాయి. వాళ్ళ మదర్తో ఉన్నటువంటి పిక్స్ అయితే మరింత బాగున్నాయి. ఇక తను చిన్నప్పుడు దెబ్జానీ గారు చిన్నప్పుడు వాళ్ళ మదర్ ఎత్తుకున్నటువంటి మరొక పిక్ని కూడా తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది దెబ్జానీ గారు. వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.